మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా స్థానిక సిటిఆర్ఐ సమీపంలోని పనసచెట్టు సెంటర్ వద్ద వైసీపీ నిర్వహిస్తున్న కోటి సంతకాల సేకరణ రచ్చబండ కార్యక్రమంలో మాజీ MP Margani Bharatram, YCP parliament incharge doctor Guduri Srinivas, మాజీ కార్పొరేటర్ అజ్జరపు వాసు హాజరయ్యారు. జగన్ ప్రభుత్వం తీసుకువచ్చిన మెడికల్ కళాశాలలను ప్రైవేట్ పరం చేసి వైద్య విద్యను ప్రజలకు నాణ్యమైన వైద్యం అందకుండా తప్పించుకోవాలని చూస్తున్న సీఎం చంద్రబాబు, టీడీపీ నాయకులను నిలదీయాలని మాజీ ఎంపీ, వైసీపీ జాతీయ అధికార ప్రతినిధి మార్గాని భరత్రామ్ కోరారు. మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైసీపీ నిర్వహిస్తున్న కోటి సంతకాల సేకరణ రచ్చబండ కార్యక్రమం స్థానిక సిటిఆర్ఐ సమీపంలోని పనసచెట్టు సెంటర్ వద్ద శుక్రవారం జరిగింది. మాజీ MP Margani Bharatram, YCP parliament incharge doctor Guduri Srinivas, మాజీ కార్పొరేటర్ అజ్జరపు వాసు, వైసీపీ నాయకులు హాజరయ్యారు. మెడికల్ కళాశాలలను ప్రభుత్వమే నిర్వహించాలని డిమాండ్ చేస్తూ సేకరించిన సంతకాలను గవర్నర్కు అందజేయడంతో పాటు ప్రజా పోరాటం కూడా చేస్తామని భరత్ వెల్లడించారు. చంద్రబాబు మాయమాటలు చెప్పి ప్రజల్ని మోసం చేసి ఎన్నికల్లో గెలిచారని విమర్శించారు. అజ్జరపు వాసు కార్పొరేటర్గా పోటీ చేస్తారని ఆయనను అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు. గూడూరి మాట్లాడుతూ ప్రభుత్వ నిర్ణయాన్ని ప్రజలందరూ ప్రతిఘటించాలని పిలుపునిచ్చారు. ప్రజల ఆస్తిని కాపాడుకోవడానికి యుద్ధం చేయడానికైనా వైసీపీ సిద్ధమని అన్నారు. వైసీపీ నాయకులు కానుబోయిన సాగర్, రొక్కం త్రినాథ్, అను యాదవ్, చవ్వాకుల సుబ్రహ్మణ్యం, శాండీ, అనంతలక్ష్మి, కృష్ణవేణి, బంటి తదితరులు పాల్గొన్నారు.
48వ వార్డులో కోటి సంతకాల కార్యక్రమాన్ని, రచ్చబండ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ పేద ప్రజలు వాళ్ళు చెప్పే సమస్యలు వింటూ ఉంటే నిజంగా గుండె తరుక్కుపోతూ ఉంది. వాళ్ళు చెప్పే ప్రధానమైన సమస్య ఏంటంటే, మాకు ఏదైనా యాక్సిడెంట్లు జరిగినా లేకపోతే వైద్యం చేయించుకోవాలన్నా ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్తుంటే అక్కడ మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు, ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తుంటే లక్షల రూపాయల్లో డబ్బులు అడుగుతూ ఉన్నారు అని వాళ్ళు చెప్పే బాధలు వర్ణాతీతం. అసలు ఎందుకండి ఈ ప్రభుత్వం ఆరోగ్యశ్రీ ఎందుకు పునరుద్ధరించట్లేదు? ఎందుకు ఆరోగ్యశ్రీ ప్రైవేట్ హాస్పిటల్స్లో చేయట్లేదు? ఇప్పుడు పేద ప్రజలు ఏమైపోవాలండి? వాళ్ళకి ఏదైనా అత్యవసరంగా హాస్పిటల్కి తీసుకెళ్లాల్సి వస్తే లక్షల లక్షల రూపాయలు ప్రైవేట్ హాస్పిటల్స్ అడుగుతూ ఉన్నారు డబ్బులు. మరి అడిగితే వాళ్ళు పేద ప్రజలు ఎక్కడికి వెళ్ళాలి? ప్రభుత్వం ఆదుకోకపోతే వాళ్ళ పరిస్థితులు ఏంటి? ఎందుకు మీరు బిల్స్ పే చేయట్లేదు. ఇవాళ చెప్తా ఉన్నారు గత ప్రభుత్వంలో బిల్స్ పే చేయాలని అంటా ఉన్నారు. అసలు బుర్ర ఏమన్నా ఉందా? సంవత్సరన్నర కాలం నెలకి ఆరోగ్యశ్రీ యావరేజ్ బిల్స్ పేమెంట్ ఎంత అవుతుందండి? నాకు తెలిసి 300-400 కోట్ల రూపాయలు ఆరోగ్యశ్రీ బిల్స్ పేమెంట్ చేస్తారు. వీళ్ళు ప్రైవేట్ హాస్పిటల్స్కి వీళ్ళు ఇవ్వాల్సింది 690 కోట్లు. అంటే నాకు తెలిసి ఒక 2-3 నెలలు బకాయిలు అయ్యి ఉంటాయి. మరి ఆ బిల్స్ గత ప్రభుత్వంతో పోల్చడాలు ఏంటండి? ఇవాళ ఈ ప్రభుత్వం చెప్పే కళ్ళబుల్లి మాటలు, మోసపు మాటలు ప్రజలు అన్నీ కూడా విన్నారు. వాళ్ళు తగిన సమయం వచ్చినప్పుడు ఓటు రూపేణా వాళ్ళకి బుద్ధి చెప్తారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పిన అబద్ధపు మాటలు నమ్మి కొంతమంది ఇలాగ మోసపోయారు. రేపు ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి బుద్ధి వస్తుంది. ప్రజల పక్షాన్ని నుంచుని మేము పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేటైజ్ చేయడానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒప్పుకునే ప్రసక్తి లేదు. ప్రజల పక్షాన్ని నుంచుని పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తాం.
20 సంవత్సరాల క్రితం మెడికల్ కాలేజీలు రాష్ట్రంలో ఆంధ్ర తెలంగాణలో కలిపి కేవలం 12 ఉండేవి. Government medical college, private medical colleges అంటూ ఏమి ఉండేవి కావు. మెరిట్ ఆధారంగా ఎవరికన్నా వస్తే వెళ్ళి జాయిన్ అవ్వడం, లేకపోతే ఇంటికి వెళ్ళి వేరే చదువుకోవడం ఉండేది. జగన్మోహన్ రెడ్డి గారు స్వతంత్రం వచ్చిన 50 సంవత్సరాల వరకు ఏదైతే 12 మెడికల్ కాలేజ్ తర్వాత 50 సంవత్సరాల వరకు ఎవ్వరూ కూడా గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కట్టలేదు, ఏ ముఖ్యమంత్రి కూడా. మీలాంటి ఇళ్లలో ఉన్న వాళ్ళు పిల్లలు డాక్టర్లు అవ్వాలని కలగంటే అది కలలానే మిగిలిపోయేది. జగన్మోహన్ రెడ్డి గారు అలా కాదు, సామాన్యుల పిల్లలు కూడా డాక్టర్లు అవ్వాలని చెప్పి సంకల్పంతో 17 మెడికల్ కాలేజీలు సంకల్పించి ఆయన హయాంలోనే 7 మెడికల్ కాలేజీలు స్టార్ట్ చేశారు. ఇంకా 10 నిర్మాణ దశలో ఆగిపోయాయి. సో ఈయన కొత్త ఆయన వచ్చారు, కూటమి ప్రభుత్వం. మీరు అందరూ ఓటు వేశారో లేదో తెలియదు కానీ ప్రజలు <laughs> ఎన్నుకున్నారు, వాళ్ళు నెగ్గారు. అది ఎలా నెగ్గారు అనేది మనకి అర్థం కాని విషయం. నిజంగా ఓటేశారా లేకపోతే ఏమైనా మిషన్లు తేడా అనేది మనకి తెలియని విషయం. సో ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చింది, వాళ్ళు వచ్చింది మొదలు దోచుకోవడం మొదలుపెట్టారు. రిజల్ట్స్ వచ్చిన వెంటనే ఇసుక దోశారు, తర్వాత అన్ని దోయడం మొదలుపెట్టారు. ఇప్పుడు ఏం చేసేది, ఇప్పుడు ప్రస్తుత కార్యక్రమం ఏంటంటే ఈ మెడికల్ కాలేజీలని అన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేసేద్దామని ప్లాన్లో ఉన్నారు. ఒక్కొక్క మెడికల్ కాలేజీలో సీట్ ఎంతో తెలుసా మీకు? ఐడియా ఉందా? 1,25,00,000, 1,25,00,000 నుంచి 1,50,00,000 ఒక్కో మెడికల్ కాలేజీ. అంటే దీన్ని వైద్య విద్యని వ్యాపారంగా చేద్దామని చెప్పి ఆయన కావాల్సిన వాళ్ళకి ఇచ్చేయడానికి రెడీగా టెండర్లు కూడా పిలిచేసి చేశాడు.